శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక్క రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతను దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారం మారటం వలన వీరికి సుఖంగా ఉండే అవకాశం ఉంటుంది. డిసెంబర్ నెలలో వీరు సుఖంగా ఉంటారు. వీరిని చూసి ఇంకొకరు ఓర్చలేనంత సుఖంగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పటి వరకు వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందయ్యా అంటే వాళ్ళ వాళ్ళదేముందిలే, నా ముందు వాళ్ళ వాళ్ళ విషయం మనకు తెలియందా అనుకున్నటువంటి వాళ్ళు కూడా అమ్మో వాళ్ళ ఇంత ఎదిగారా, ఇంత బాగుంటున్నారా, ఇంత ఆనందంగా ఉంటున్నారు అనుకునేంత బాగుంటారు. కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది, అంటే సుఖంగా జీవిస్తారు, ఆనందంగా ఉంటారు. వీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో పురోగతిని సంపాదిస్తారు, అంటే ఒక అడుగు ముందుకు వెళ్తారు. వీరు ఎంత బాగుంటారు అనేది చెప్పలేము, కానీ ఇంతకు ముందు దానికంటే ఈ నెల అయితే బాగుంటారు. ఈ ఇది ఈ విధంగానే నిలబడాలి అంటే వీరు ఏదైనా తీర్థయాత్ర సేవించాలి. తీర్థయాత్ర ఏదన్నా కావచ్చు, నరసింహస్వామి దేవాలయం వెళ్ళొచ్చు, అమ్మవారి దేవాలయం వెళ్ళొచ్చు, శివాలయాలకు వెళ్ళొచ్చు. తీర్థయాత్ర అంటే మన దేవ మన ఊళ్ళో ఉన్న దానికంటే కూడా ఇప్పుడు శ్రీశైలము, మహానంది, సింహాచలము, అన్నవరము, లేదు అమ్మవారి టెంపుల్స్ ఏవైనా కావచ్చు, పెద్ద పెద్ద క్షేత్రాలు ఉంటాయి కదా, అవైనా సరే వీళ్ళు వెళ్ళడం మంచిది. ఆ విధంగా తీర్థయాత్రలు ఒక రెండో మూడో అన్నా చేయండి ఈ నెలలో. ఆ యొక్క దేవత అనుగ్రహం వీళ్ళ మీద పడి ఈ పొజిషన్ మనకు మంచి పొజిషన్ వచ్చిందని చెప్పుకున్నాం కదా, దాన్ని నిలబడేటట్లుగా చేసుకోగలుగుతారు.
అది పెరుగుతుందే తప్ప తరగదు. ఆ పొజిషన్ అనేది పెరుగుతుందే తప్ప తరగదు తీర్థయాత్రలు చేయటం వల్ల. కాబట్టి వీరు ఆ విధమైన తీర్థయాత్రలు సేవిస్తూ ఆ దేవతని మనస్ఫూర్తిగా అర్చించుకుని కాస్త ఆ దేవాలయంలో ఆ పరిసర ప్రాంతంలో కానీ ఒక ఐదు నిమిషాలు కూర్చుని గడిపి, ఐదంటే ఐదు కాదు కొంచెం ఎక్కువసేపే, కాసేపు గడిపి ఆ దేవతల అక్కడున్న ఋషుల అనుగ్రహాన్ని కూడా సంపాదించుకుంటూ, అంటే ధ్యానంలో గడపాలి. ఉత్తగా గడపడం అంటే కూర్చుని సెల్ ఫోన్ చూడటం కాదు, లేదంటే వేరే ముచ్చట్లు పెట్టడం కాదు, ధ్యానం చేసుకోవాలి. ఆ విధంగా క్షేత్రాల్లో కాస్త భగవద్ ధ్యానం చేసుకుని మీరు వచ్చినట్లయితే ఆ భగవద్ ధ్యానం ఏదైతే ఉందో అది మీ అభివృద్ధికి ఆటంకాన్ని ఎక్కడా కూడా కలగకుండా ఆ దేవత మీకు తో తోడ్పడి ఉంటాడు. వీరికి అంత మంచి జరుగుతుంది. వీరికి వస్తులాభం కూడా కనపడే అవకాశం ఉంటుంది. వీరు ఈ రాశి వారికి ఎవరైనా సంబంధాలు చూడాలి అంటే నిర్భయంగా చూడవచ్చు. అమ్మాయికి కావాల్సిన వారు అమ్మాయి మంచి అమ్మాయి దొరుకుతుంది, అబ్బాయి కావాల్సిన వారికి మంచి అబ్బాయి దొరుకుతాడు. ఇలా సంబంధాల విషయంలో వీరు వెనక్కి తిరగకుండా చక్కగా మంచి సంబంధం దొరికి చక్కటి వివాహం అయ్యి వారు కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈ రాశి వారికి దోహదపడుతుంది. కాకపోతే వీరి దగ్గర ఉన్నది ఏందయ్యా అంటే దైవాన్ని నమ్మరు త్వరగా. ఎందుకు నమ్మరు అంటే నాకు అంత మంచి జరుగుతుంది, ఇదంతా నేను కష్టపడితే వచ్చింది కదా, పాతది మర్చిపోతారు. ఇప్పుడు ఉన్న మంచి ఏదైతే ఉందో అదంతా నా సొంత లాభం, నా తెలివితేటల మీద వచ్చింది, దేవుడిదేముంది తర్వాత పోవచ్చు, ఇప్పుడు అంత అవసరం. ఈ విధమైనటువంటి ఆలోచనలు కూడా ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటిది చేసుకోకుండా మనకు ఏది చేసినా భగవంతుడే చేశాడు అనేటువంటి మంచి నమ్మకంతో ఏదైనా భగవద్ దర్శనం, తీర్థయాత్రలు, అందుకే ఇందాక చెప్పాను, ఏ దేవత అయినా సరే ఆ క్షేత్రానికి వెళ్ళి ఆ స్వామి అనుగ్రహాన్ని పొంది లేదా అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఉన్నట్లయితే మీరు బ్రతుకుతున్న బ్రతుకు ఏదైతే ఉందో అది సాఫీగా సాగే అవకాశం ఉంటుంది. వీరికి రావాల్సిన బాకీలు అప్పిచ్చం వాళ్ళు కూడా ఈ నెలలో తిరిగి ఇచ్చి మనం అనుకున్న సమయానికి వాళ్ళు కూడా మనకి ఏ డబ్బు ఎప్పుడైతే అవసరమో, మనం ఎవరికైతే ఇచ్చామో వాళ్ళు ఆ సమయానికి ఇస్తా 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 అని తీరా మనకు మంచి అవకాశం ఉంది, డబ్బులు కావాలి అనుకున్నప్పుడు మనం అడగంగానే ఇవ్వటము, లేదా వాళ్ళంతట వాళ్ళే వచ్చి ఇవ్వటము ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఏ ఎంత చెప్పుకున్నా ఒక రకంగా చెప్పాలంటే తక్కువే ఈ రాశి వారికి, అంత బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వారు భగవత్ ఆరాధన చేసుకుంటూ ప్రతిరోజు కూడా వీరికి భగవత్ ఆరాధన తప్పనిసరి, తీర్థయాత్ర తప్పనిసరి. ఈ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే వీళ్ళని ఆపేవాళ్ళు ఎవరు ఉండరు. వీరికి నరదృష్టి తగిలే అవకాశం ఉంటుంది. ఎందుకు నరదృష్టి తగులుతుంది అంటే వీళ్ళు అలా ముందుకు వెళ్తున్నారు కాబట్టి. నరదృష్టికి సంబంధించి ఏదైనా పరిహారం చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీ మీ వృత్తులను బట్టి ఆ పరిహారాలు ఉంటాయి. దాన్ని తెలుసుకుని చక్కగా ఏ వృత్తి వారు ఏ పరిహారం చేసుకుంటే నరదృష్టి మనకు అంటకుండా ఉంటుందో చూసుకుని దాన్ని గనక చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ నరదృష్టి నుంచి బయటపడి మీరు సుఖంగా ఉంటారు. కాబట్టి ఏ విధంగా చెప్పుకోవాలన్నా ఈ రాశి వారికి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలమే. భగవత్ ఆరాధన ఒక్కటి మీరు చేసుకోగలుగుతారు. నా సొంత ప్రతిభ ఇది, ఇంత నేను డెవలప్ అయ్యాను అంటే నా సొంత ప్రతిభ అన్న అహంకారం ఒక్కటే వీళ్ళని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. దాన్ని కొంచెం పక్కకు పెట్టినట్లయితే ఇక మీకు బాగుంటుంది. కాబట్టి ఆయా రాశుల వారు ఇటు నామ నక్షత్రం నుంచి కావచ్చు, లేదు జన్మ నక్షత్రం నుంచి కావచ్చు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా ముందుకు వెళ్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి, కొత్త వాహనాలు కొంటారు. ఇంకా వీళ్ళకి ఇది అది అని చెప్పేది లేదండి, అన్ని రకాలుగా బాగుంటారు. ఈ అహంకారం ఏదైతే ఉందో అదొక్కటి తగ్గించుకుంటే వీళ్ళని ఆపేవాళ్ళు లేరు. వీళ్ళని ఆపేదల్లా అహంకారం ఒక్కటే. నాకు ఇంత ఉంది వాడు చెప్పేది ఏంది అనేటువంటి అహంకారము, లేదంటే ఇదంతా నా ప్రతిభ అని ఇందాక చెప్పుకున్నట్లుగా నా ప్రతిభ ఇది అనేటువంటి అహంకారము, ఇవి ఈ అహంకారపూరితమైన వ్యవహారం ఏదైతే ఉందో వీరిలో అదొక్కటి వీళ్ళని ఆపుతుందే తప్ప దాన్ని కనుక మనం సరి చేసుకోగలిగితే వీరికి ఎదురుండదు. అన్ని రాశుల వారు వీరికి లొంగుండేంత బాగుంటుంది ఒక రకంగా చెప్పాలి అంటే. అంటే అన్ని రంగాలుగా అన్ని వృత్తుల వారు అన్ని రకాల వారు కూడాను. ఇంకా చెప్పాలి అంటే మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఉద్యోగాలు చేస్తున్నారు మీరు, మీకు పైన అధికారం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఆయన సలహా తీసుకుంటే బాగుండేటట్లుంది కదా.
ఎందుకైనా మంచిది, ఆయన్ని కూడా అడిగి చూద్దాం అని మీ దగ్గరకు ఫోన్ ద్వారా కావచ్చు, ఎలాగైనా సరే మీ సలహా తీసుకొని వారు లాభపడి దాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు కూడా. ఫలానా వాళ్ళు చెప్పడం వల్లనే నాకు ఈరోజు ఇంత మంచి జరిగింది అనేట్లుగా గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళేంత బాగుంటారు ఈ రాశివారు. కాబట్టి ఈ రాశివారు ఆ యొక్క అహంకారపూరితమైనటువంటి విషయాన్ని పట్టించుకోకుండా, ఆ వ్యవహారంలో నడవకుండా తీర్థయాత్రలు సేవిస్తూ భాగవంతుని చింతన చేసుకుంటూ గనక ముందుకు వెళ్ళగలిగితే ఈ రాశి వారికి ఎక్కడా కూడా అట్టుండదు. కాబట్టి భగవత్ ఆరాధన చేస్తూ వీరి డిసెంబర్ నెల మొత్తం కూడాను వీరి జీవితాన్ని సుఖమయం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.